అయితే గవర్నమెంట్ కూడా ఎట్లా చేస్తుందంటే దీంట్లో రైతు అనేవాళ్ళు వ్యవసాయం మీద తక్కువ మొగ్గు చూపుతున్నారు. ఈ పంట వేస్తే సబ్సిడీ, అయితే ఈ పంటలు ఎవరు పండిస్తలేరు, రేపు రేపు కొరత రావద్దు, ఆహార కొరతలు రావద్దు అనుకున్నప్పుడు ఆలోచన చేసినటువంటి వ్యవస్థలో ఈ సబ్సిడీ కిందికి వస్తాయి అన్నమాట.
ఓకే.
ఫ్యూచర్లో కూడా రేపు వరి వేస్తే గింత అనే రోజులు కూడా రావచ్చు.
ఓకే.
ఇప్పుడు ఒక ఎకరం మునక్కాయ తోట పెడితే 94,000 చిల్లర ఇస్తుంది గవర్నమెంట్.
ఓకే.
అయితే అది కేంద్ర ప్రభుత్వం ఈజీఎస్లో పెట్టి ఇస్తుంది. దానికి వీళ్ళకు రైతులకు ఎట్లా తెలుస్తలేదు అంటే, రైతుల వరకు పక్కకు పెడితే మా ఊర్లో నేను మన నంగునూరు అనే మండలానికి ఓన్లీ నేను ఒక్కడనే పెట్టాను.
అవును సార్.
వాళ్ళకు తెలియదు అసలు సబ్సిడీ అంటే ఏంది, అసలు దీన్ని ఎట్లా మునగ సబ్సిడీ ఎట్లా చేయాలి అనేది వాళ్ళకి తెలియదు.
ఓకే.
మళ్ళీ మండల ఆఫీస్ దగ్గరికి పోయి అక్కడ వాళ్ళను నేను టచ్ అయ్యి నేను పోయి ఇది పెట్టొచ్చు, ఇది ఇట్లుంటుంది, డ్రమ్ స్టిక్స్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో, మీరు చూడండి మీ ఆన్లైన్లో చెక్ చేయండి అంటే అప్పుడు వాళ్ళు చూసి తర్వాత ఉంది సార్ పెట్టుకోవచ్చు అని అన్నారు.
హుహు.
పెట్టిన దానికి లేబర్ అమౌంట్ అంటే మనం పొక్కలు తీయడానికి ఇత్తులు తెచ్చి నర్సరీలో పెంచుకొని పెట్టడం లాంటివి చేస్తుంటారు.
ఓకే.
ఏది వాళ్ళ పద్ధతి ప్రకారం ఏది అయితే అట్లా పెడితే ఏమైందంటే మునక్కాయ చెట్టు 6 నెలల నుంచి 8 నెలల క్రాప్కి వస్తుంది.
పద్ధతి ప్రకారం. ఓకే.
ఈ మునక్కాయ చెట్టును వీళ్ళు ఏం చేస్తారంటే చెట్లల్లో తీసుకొచ్చి కవర్లలో పెట్టి మనకు గుంతలలో పెట్టింది అనుకో, అది 1 ఇయర్ అయినా క్రాప్కు రాదు.
ఓకే.
చాలామందికి తెలియదు ఈ విషయం. ఏమంటారంటే సార్ మేము నర్సరీలో పెంచినాం సార్, మేము పెడుతున్నాం, బాగుంది చెట్టు బాగుంది అంటారు. చెట్టు బాగానే ఉంటుంది కానీ లేవ్వదు, క్రాప్కు రాదు. ఏదైతే నువ్వు డైరెక్ట్ భూమిలో ఇత్తు పెడతావో అది పర్ఫెక్ట్ క్రాప్ వస్తుంది. అంటే నేను 2014లో పెట్టినప్పుడు గ్లాసులలో పెట్టి చెట్లు పెట్టినా కొన్ని ఇత్తులు పెట్టినా, ఇత్తులు పెట్టింది క్రాప్కి వచ్చింది, చెట్లు పెట్టింది అట్లే ఉండిపోయింది.
ఓకే. ఓహో!
తర్వాత నా తర్వాత కూడా ఇక్కడ మన చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు మనలు ఎవరైతే నర్సరీలలో తెచ్చిపెట్టారో వాళ్ళు లాస్ అయినారు.
అంటే విత్తు భూమిలో నాటింది మంచి అధిక లాభాలిస్తది.
అధిక లాభాలు ఇస్తే చెట్టు బాగుంటుంది, అంటే నర్సరీ ఫెయిల్ అని అనట్లేదు, నర్సరీ అనేది మునగకు పనికిరాదు.
చెట్టు బాగుంటది. పనికిరాదు.
వేరే ఏ చెట్టుకైనా మామిడి మొక్కలు ఉన్నాయి, మనం నర్సరీలో తెచ్చిపెడితే బాగుంటాయి. కానీ మునగ అనేది నర్సరీకి మంచిది, కరెక్ట్గా అనుకూలంగా ఉండేది కాదు.
ఇప్పుడు ఈ విత్తు నాటడం ద్వారానే మంచి చెట్టు దొరుకుతదంట మనకి.
మంచి చెట్టు వస్తుంది, ఖచ్చితంగా లాస్ వస్తుంది.
చెట్టునే నాటితే అది ఎక్కువ. అంటే ఇప్పుడు ఈ మునగకు మీరు చెప్పినట్టు సబ్సిడీ ఎకరానికి ఎంత ఇస్తారు? అంటే ఎకరానికి ఇంత
ఒక ఎకరానికి 94,000 రూపాయలు సబ్సిడీ ఇస్తారు.
సబ్సిడీ ఇస్తారు.
94,000 అంటే ఎట్లా ఇస్తారంటే 30,000 రూపాయలు చెట్లు పెట్టినందుకు, ఏది గుంతలు తీసి దాంట్లో చెట్లు పెట్టినందుకు 30,000 రూపాయలు ఇస్తారు.
ఓకే. తీసి ఆ! ఓకే.
దాని తర్వాత పెస్టిసైడ్స్ మందులు ఉంటాయి కదా, ఇప్పుడు నేను మొత్తం ఆర్గానిక్ మందులే వాడుతున్నాను.
ఓకే.
ఆ మందులకు సంబంధించిన దానికి సంబంధించి మందులది ఒక 20,000 రూపాయలు మందులకు ఇస్తాడు. మొక్కలకు 15,000 రూపాయలు ఇస్తాడు. ఒక మొక్క 15 రూపాయలు.
రూ. 15.
అంటే 1000 మొక్క ఎకరాకి 1000 మొక్కలు పెట్టాలి.
ఓకే.
ఒక ఎకరానికి 1000 మొక్కలు వస్తాయి. ఇంకా ఎక్కువ కూడా పెట్టొచ్చు, కానీ మరీ ఎక్కువ పెడితే మనకు తర్వాత దున్నుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
ఇబ్బందయితది. ఓకే.
గడ్డి వ్యవస్థ దానిలో ఉన్న దాన్ని బట్టి దానికోసం అని చెప్పేసి ఇది చేస్తాం.
ఇప్పుడు ఈ మునగాకు ఏ ఏ రకాల మందులు ఏయాల్సొస్తది? అంటే వాటి పోషణ ఏ విధంగా ఉంటది? వాటికి ఏమేమి వాడాల్సొస్తది?
మునగకు వచ్చేసి మనం ఫస్ట్ పెట్టేటప్పుడు ఒక దుక్కి మందు, మామూలుగా మనం మొక్కజొన్నకి వేసేటువంటి దుక్కి మందు డిఏపి బస్తా వాడతాం.
ఓకే.
మొక్క పెట్టినప్పుడు ఏంటంటే ఇత్తు పెట్టిన తర్వాత 12 రోజుల నుంచి 16 రోజుల మధ్యలో మొలుస్తుంది. చాలామందికి తెలియక ఏమైపోద్ది అంటే పెడతారు, 4 రోజులు 5 రోజులు చూస్తారు, మొలవలేదు అన్నా మొలవలేదు అంటారు, తర్వాత నుంచి నీళ్ళు పోసుడు బంద్ చేస్తారు. మొక్క ఏంటంటే పెట్టినామంటే 12 రోజుల నుంచి 18 రోజుల దాకా మొలుస్తుంది మునగ చెట్టు.
మునగ చెట్టు. ఓకే.
దాని ఆ మొక్కకు సరైన నీళ్లు అందకపోయింటే నువ్వు ఈ సమ్మర్లో పెట్టిన ఇత్తు మళ్ళీ సమ్మర్ వరకు కూడా అట్లే ఉంటుంది, ఇత్తు ఖరాబ్ కాకుండా అంత పర్ఫెక్ట్ ఇత్తు అది. దాన్ని ఏం చేశారంటే చాలామందిని నేను ఇక్కడ ఇత్తులు ఇచ్చి సప్లై చేసి చూసిన, పెడుతున్నారు.
హ్మ్.
నేను పోయి చూస్తే గేగులు వస్తున్నాయి, అన్నీ బాగానే ఉంటున్నాయి, చిన్న దశలో దక్కేయలేకపోతారు. ఇంత అయింది అనుకో, ఒక ఫీటు ఫీటున్నర అయిందంటే దాన్ని ఇరిచేసినా కూడా ఇక చచ్చిపోతుంది.
ఓహో!
లోపల ఉన్నటువంటి ఏర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఏదో ఒక రోజు మళ్ళీ బయటకు వస్తూనే ఉంటుంది. ఇక ఒకసారి పెట్టినామంటే దాన్ని తీసేయడం అనేది ఉండదు. అయితే నేను దీంట్లో ఉండే ఒక ఎకరా 10 గుంటలు ఉండే దీంట్లో ఉంటే ఏం చేసిన అంటే మామూలుగా ఈ అగ్రికల్చరు మీటింగ్లలో అటెండ్ అయినప్పుడు వాళ్ళు మునిగాకు చాలా మంచిది, మునిగా కట్టే చాలా మంచిది, దాన్ని భూమిలో కలిపితే ఇంకా మంచిది అంటే ఏం చేసినా డ్రిప్ పైపులు తీసేసి వేరే బండితో దాన్ని కింద పడగొట్టేసి దానిలోనే వేసి రోటివేటర్ కొట్టేసిన. ఒక్క కట్టె కూడా బయట వేయలేదు, కాలబెట్టలేదు. దాని తర్వాత బీర పెట్టిన దాంట్లో మునగ ఎటువంటి ప్లేస్లో పెట్టినా లేస్తుంది.